బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నేను ప్రజలతోనే నన్ను గెలిపించినందుకు ప్రజల ఆశీర్వాదాలు ఉండాలని బీబీపేట ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ, బీబీపేట ప్రజలతోనే నేను అందరితోనే కలిసిమెలిసి ఉంటానని చెప్తున్నా. ఎందుకంటే నాకు ఏ పార్టీ లేక ఇండిపెండెంట్గా ఉండి అందరితో కలిసిమెలిసి ఉంటానని కలిసిమెలిసి ఉంటానని చెప్తున్నాను.
ఏడ్చినట్టు మాట్లాడు. అయితే బీబీపేట మండలంలో మాకు ఎలాంటి గౌరవం లేకుండా, బీఆర్ఎస్ పార్టీలో గౌరవం లేదు. అందుకే మేము అందులో రాజీనామా చేసి ప్రజలు రేపు ఏ కార్యాచరణ సిద్ధంగా చేసినా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల నిర్ణయం ప్రకారమే ఉంటాము. ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా మమ్మల్ని కూరగాయలు అమ్ముకున్నాము. అలాంటి వ్యక్తులను మాకు ఈ స్థాయికి తీసుకొచ్చారంటే మా ముద్ర సోదరులకు మరీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కుల బీబీపేట గ్రామస్తులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు వచ్చిన కష్టానికి మేము పోరాడాము, చాలా పోరాడాము. మాకు సర్వసర్వ సమాచారం విషయంలో ఎంత బాధాకరం అంటే మేము ఇచ్చిన ఎన్ని కొట్లాడాము. రిజర్వేషన్లు రామరెడ్డిపల్లికి రోడ్ వేయాలి, మళ్ళీ మహిళలకు మంచి వృత్తి కల్పించాలి, అంగన్వాడీలో కూడా మంచి ఫుడ్ పెట్టాలి, ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టాలని మమ్మల్ని మీ ఇలా మాట్లాడినందుకు మమ్మల్ని ఏ వర్క్ కూడా చేసుకొని ఇవ్వలేరు, వర్కులు కూడా మాకు ఇవ్వలేరు. ఎందుకు ఇట్లాంటి దానికి ఉండి కూడా వేస్ట్. అందుకే ప్రజలకు ఇదంతా ఖచ్చితంగా తెలవాలని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. రేపు ఇవ్వాలంటే ఏ పార్టీ బీఫామ్ ఇస్తే కాదు, ప్రజలు ఇచ్చిన బీఫామ్తోనే హండ్రెడ్ పర్సెంట్ ఏదన్నా మా కార్యాచరణ ఓపెన్ చేసుకున్న తర్వాత ప్రజలతో, బీబీపేట ప్రజలతో మరియు కుల కులస్తులతో నేను నిర్ణయించుకున్న తర్వాత మా ఖచ్చితంగా ఏ పార్టీలో పోతామా పోమా తర్వాత ఆలోచన చేస్తాం. అంతేకాని ఇప్పటి వరకు మేము మాత్రం ఏ పార్టీలు లేము, మమ్మల్ని ఏ పార్టీలో గుర్తిస్తలేరు. పార్టీలో కూడా ఏ పార్టీలో మేము జీరో. మేము ఆల్రెడీ ఎంపీటీసీ ప్రజల పార్టీల ప్రజలతో ఉన్నాము, ప్రజలతో ఇప్పటికే ఉంటున్నాము, ఉన్నాము, ఉంటున్నాము కూడా. అప్పటి నుంచి అంతే ఉన్నది, ఇప్పటి నుంచి అంతే ఉన్నది. బీఆర్ఎస్ లేదు, ఏది లేదు, ఏ పార్టీకి మాకు సంబంధం లేదు. ఇప్పుడు ప్రజల నుంచే ఉంటున్నాము. కానీ మాకు ప్రతి వర్క్ చేయాలంటే కూడా ఇబ్బంది అవుతున్నది. దాని గురించి రేపు ప్రజలు నిర్ణయిస్తారు. మేము తప్పు చేసినా కానీ తలంచుకుంటాం, ఎందుకంటే తప్పు అప్పుడప్పుడు జరుగుతుండొచ్చు. మాకు ఎవరు తప్పు చేసినామన్నా చాలా వర్కులు వచ్చాయి. ఆ వర్కులలో కూడా చాలా మాకు మోసం చేశారు. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా ఇప్పుడు కూడా చెప్పకపోతే సరైనది కాదు. కాబట్టి మీకు వంద శాతం మేము గ్రామస్తులు, బీబీపేట గ్రామస్తులు వంద మీకు మీకు తప్పుగా మేము మేము తప్పుగా మేము ఏదైనా చేసినట్టుంటే తల వంచుకొని మేము ఇది చేస్తాం. ఎందుకు ఎందుకనగా మీరు గెలిపించినప్పుడు మేము ఖచ్చితంగా మాట పడవలసిందే.
అందుకే మిక్షబాబు చెప్తూ ఇలాంటి దుష్ఫలం మళ్ళీ రావద్దని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇది చేస్తాం. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ప్రజల పక్షాన్ని నిలబడతామని మీడియా ముఖంగా తెలపడం జరుగుతుంది. కావున ప్రజలే మా ఎజెండా, ప్రజలతో మేము పరిపాలిస్తాం. ప్రజల ఇచ్చిన మార్పును మేము శిరసి శిరస్సి నుంచి నమస్కరిస్తాం. ఎందుకంటే ఎవరో ఇచ్చే బీఫామ్ కంటే మాకు ప్రజలు ఇచ్చిన బీఫామే మాకు చాలా విలువైనది. కావున.